Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయి నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు మంత్రిగా సీతక్క గారు మనకైతే శుభవార్త చెప్పడం జరిగిందండి. ఈ రోజు వచ్చేసి మనకైతే డేట్ కనుక చూసుకుంటే 21 జూన్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో 4016 రూపాయలు అయితే వస్తున్నాయి. అలాగే 6016 రూపాయలు వికలాంగ సోదరులు అయితే వస్తున్నాయి. కాకపోతే ఆసరా చేయూతలో కొన్ని మార్పులు అయితే చేస్తారట. ఆ మార్పులు ఏంటో మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఆ పథకం గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏ రోజున పెన్షన్ డబ్బులు విడుదల అవుతున్నాయి అన్ని గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో చాలా రోజుల నుంచి అసలు అయితే డబ్బులు అయితే రావట్లేదు రావట్లేదు ఇప్పటికే చాలామంది అంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మంత్రి సీతక్క గారు ఈ రోజున ఏమన్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ఏదైతే జూన్ నెల అయితే ఉందో ఈ జూన్ నెలలో సంబంధించిన డబ్బులు ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మనకైతే ఇప్పటి నుంచి విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకైతే ఈ నెల నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన అర్హత ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో 59 సంవత్సరాలు నిండి ఉండాలి. ఒంటరి మహిళలు ఎవరైతే ఉందో మీ భర్త సర్టిఫికేట్స్ అవి ఉంటే మీకు సరిపోతుంది. వికలాంగుల సోదరులు కూడా ఎవరైతే ఉన్నారో కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మీ సర్టిఫికేట్ ఒకవేళ ఒకే ఉంటే మాత్రం మీకు కూడా వెరిఫై అయిన తర్వాత 15 నుంచి 20 రోజుల్లో మీ అప్లికేషన్ పూర్తయిన తర్వాత మీకు కూడా ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏ నెలకు సంబంధించిన డబ్బులు ఇస్తారంటే కేవలం ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే నెల అయితే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రం మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఈసారి వచ్చేసి ఇంకా ఏదైనా మార్పులు చేస్తే వాటి గురించి కూడా చెప్తా. అలాగే మనకైతే జూలై 1వ తారీఖున మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.